హెబ్రీ పత్రిక నుంచి మనము గమనించినట్లయితే అతి పరిశుద్ధ స్థలములో ఏమి ఉంటాయి అని చెప్పి మనము గమనించినట్లయితే అక్కడ మందసము ఉంటుంది అనేటటువంటి విషయాన్ని మనము గ్రహిస్తూ ఉన్నాం. నా ప్రియమైనటువంటి దేవుని వారలారా, మందసము ఏది దేవుడు అనబడుతుంది, ఏది పూజించబడుతుంది, ఏది ఆరాధించబడుతుంది అని చెప్పి చూసినట్లయితే ఇజ్రాయేలు దేశములో ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా వారు చూసినట్లయితే మందసమును దేవునిగా ఆరాధిస్తారు. మందసమును దేవునిగా ఆరాధన చేస్తూ ఉంటారు. అది దేవునికి గుర్తుగా అతి పరిశుద్ధ స్థలములో ఉంచబడుతూ ఉంది. అయితే ఈ మందసములో ఏమి ఉన్నాయి అని చెప్పి మనం గమనించినట్లయితే మందసములో మూడు వస్తువులు ఉన్నట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. ఆ వస్తువులు ఏమిటి అని గమనించినప్పుడు మొదటిగా చూసినట్లయితే ఆజ్ఞలు కలిగినటువంటి రెండు రాతి పలకలు ఉన్నాయి. అలాగే చూసినట్లయితే రాతి పలకలతో పాటు రెండవదిగా మన్నా కలిగినటువంటి బంగారు పాత్ర ఒకటి ఉంది. మూడవదిగా చూసినట్లయితే మందసములో ఉన్నటువంటి మూడవ వస్తువు చూసినట్లయితే అహరోను చిగురించు కర్ర. నా ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఏది దేవుడు అనబడుతుంది, ఏది పూజించబడుతుంది, ఏది ఆరాధన చేయబడుతుంది అని మనం గమనించినట్లయితే అతి పరిశుద్ధ స్థలములో ఉంచబడినటువంటి మందసము ఇశ్రాయేలీల చేత ఆరాధన చేయబడుతుంది. ఈ మందసము దేవునికి ప్రతినిధిగా, దేవునికి సాదృశ్యంగా ఉంది. మందసములో మరి ఏముంది అని మనం గమనించినట్లయితే మందసములో మూడు వస్తువులు ఉన్నాయి. ఆజ్ఞలు కలిగినటువంటి రాతి పలకలు ఒకటి, రెండవదిగా చూసినట్లయితే మన్నా కలిగినటువంటి బంగారు పాత్ర ఒకటి, మూడవదిగా చూసినట్లయితే అహరోను చిగురించు కర్ర. ఈ మూడు వస్తువులు దానిలో ఉంచబడినాయి. ఈ మూడు వస్తువులు దేనికి గుర్తు? అసలు ఈ మూడు వస్తువులు మందసములో ఎందుకు పెట్టబడినాయి, ఎందుకు అతి పరిశుద్ధ స్థలములో ఉన్నాయి అని చెప్పి గమనించినట్లయితే నా ప్రియమైనటువంటి దేవుని వారలారా ఆలోచన చేయండి. పరిశుద్ధ స్థలములోకి అందరూ రావడానికి అవకాశం ఉంది. యాజకులందరూ వెళ్తారు. యాజకులందరూ ప్రతిరోజు వెళ్ళి పరిచర్య చేస్తారు. కానీ అతి పరిశుద్ధ స్థలములోకి వెళ్ళడానికి ఎవ్వరికి నీ అధికారం లేదు, ఎవరు వెళ్ళకూడదు. కానీ సంవత్సరానికి ఒక్క మారు ప్రధాన యాజకుడు మాత్రమే వెళ్తాడు. ఆ స్థలము అంత పరిశుద్ధమైనది. అంత పరిశుద్ధమైన స్థలంలో మరి మందసం ఎందుకు ఉంచబడింది? మందసంలో ఆ మూడు వస్తువులు ఏంటి? అవి ఎవరికి గుర్తు అని మనం గమనించినట్లయితే, మొదటిగా ఆజ్ఞలు కలిగినటువంటి రాతి పలకలు. ఈ ఆజ్ఞలు కలిగినటువంటి రాతి పలకలు, 10 ఆజ్ఞలు కలిగినటువంటి రాతి పలకలు ఎవరు ఇచ్చారు అంటే దేవుడైనటువంటి యెహోవా మోషేకు ఇచ్చినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. జాగ్రత్తగా గమనించండి. దేవుడు మొదటిగా ఆజ్ఞలను తన నోటితో వివరించి చెప్పాడు. మోషేకు, ఇశ్రాయేలీల ప్రజలకు దేవుడు ఆజ్ఞలను వివరించి చెప్పాడు. కానీ వారు వాటి ప్రకారం నడుచుకోలా. దేవుడు అందుకని వారు మర్చిపోకూడదు అని చెప్పి దేవుడు ఏం చేశాడంటే ఆ 10 ఆజ్ఞలను రాతి పలకల మీద రాసి మోషేకు ఇచ్చాడు. కానీ మోషే వీటిని తీసుకొని కొండ దిగువకు వెళ్ళేటటువంటి సమయానికి ఇశ్రాయేలీయులు ఏం చేస్తూ ఉన్నారంటే ఒక దూడను బొమ్మగా చేసుకొని, విగ్రహాన్ని చేసుకొని, బంగారంతో పోతపోసినటువంటి ఒక దూడను చేసుకొని దూడను ఆరాధన చేస్తూ ఉన్నారు, విగ్రహారాధన చేస్తూ ఉన్నారు. మోషేకు కోపం వచ్చి రాతి పలకలను విసిరి కొట్టాడు. రాతి పలకలు పగిలిపోయినాయి. దేవుడు మోషే, రాతి పలకలు పగిలిపోయినాయి కదా, ఆజ్ఞలు పగిలిపోయినాయి కదా, ఇక వద్దు వదిలేసేయి అని వదిలేయలేదు. కానీ దేవుడు అయినటువంటి యెహోవా మరలా మోషేతో మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటూ ఉన్నారంటే, మోషే, నీవు ఇంతకు ముందు ఎలాంటి రాతి పలకలైతే చేశావో, ఎలాంటి రాతి పలకలనైతే చూసావో అలాంటి రాతి పలకల్ని 2 రాతి పలకలు చేసుకొని మరలా తీసుకొని రమ్మని చెప్పారు. ఈ 2 రాతి పలకల మీద మరలా దేవుడు స్వయముగా తన హస్తంతో ఏం చేశారంటే మరలా 10 ఆజ్ఞలను దాని మీద రాసి ఇచ్చారు. ఇప్పుడు ఒకసారి నోటితో ఆజ్ఞలను వివరించి చెప్పారు. రెండవసారి దేవుడే స్వయముగా ఇచ్చినటువంటి రాతి పలకల మీద 10 ఆజ్ఞలు రాసి ఇచ్చారు. ఈ 10 ఆజ్ఞలు కలిగినటువంటి రాతి పలకలు ఎప్పుడైతే పగిలిపోయినాయో మరలా దేవుడు చెప్తున్నారు, మోషే, నీవు చూచినటువంటి విధంగా ఉన్నటువంటి 2 రాతి పలకలను చేసుకొని తీసుకొని రమ్మని చెప్పినప్పుడు మోషే తెచ్చినటువంటి రాతి పలకల మీద దేవుడు 10 ఆజ్ఞలను మరొక్కసారి రాసి ఇచ్చినట్లుగా మనం చూడగలుగుతున్నాం. దేవుని ఆజ్ఞలు శాశ్వతమైనటువంటి నీతి గలవి. దేవుడు వాటిని శాశ్వతములుగా నియమించాడని కీర్తనాకారుడైనటువంటి దావీదు చెప్తూ ఉంటాడు. నీ ఆజ్ఞల యందు వాంఛ వలన నేను ఒగర్చుచున్నాను అని చెప్పి దావీదు చెప్తూ ఉంటాడు.
నీ ఆజ్ఞలు శాశ్వతమైనటువంటి నీతి గలవి, అందుకే నేను వాటిని గైకొనుచున్నాను అని చెప్తున్నాడు. నా ప్రియమైనటువంటి దేవుని వార్లారా, ఈ 10 ఆజ్ఞలు కలిగినటువంటి రాతి పలకలు రాసి ఇచ్చినది స్వయముగా తండ్రి అయినటువంటి దేవుడు, ఆత్మగా ఉన్నటువంటి దేవుడు తన యొక్క స్వహస్తముతో తన వేలితో రాసి ఇచ్చినట్లుగా చూడగలుగుతూ ఉన్నాం. మందసములో పెట్టబడినటువంటి మొట్టమొదటి వస్తువు ఆజ్ఞలు కలిగినటువంటి రాతి పలకలు. ఈ రాతి పలకలు తండ్రి అయిన దేవునికి సాదృశ్యం. రెండవదిగా చూసినట్లయితే మందసములో ఉంచబడినటువంటి మరొక వస్తువు చూసినట్లయితే మన్నా కలిగినటువంటి బంగారు పాత్ర. ఈ మన్నా ఎక్కడది అంటే ఇశ్రాయేలీల్ని ఐగుప్తు దేశము నుంచి విడిపించుకొని తీసుకొని వచ్చినటువంటి సమయంలో అరణ్యములో వారు సంచారము చేస్తూ ఉన్నప్పుడు వారికి తినడానికి ఆహారము లేనటువంటి సమయంలో దేవుడు పరలోకము నుంచి వారి కొరకు మన్నాను కురిపించాడు. దేవదూతలు తినేటటువంటి ఆహారమైనటువంటి మన్నాను దేవుడు వారి కొరకు కురిపించాడు. ఈ మన్నాతో వారు 40 సంవత్సరములు పోషించబడినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఈ మన్నా ఎవరికి సాదృశ్యం అని మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు అంటూ ఉంటారు, పరలోకము నుండి దిగి వచ్చినటువంటి జీవాహారము నేనే అని చెప్తూ ఉన్నారు. పరలోకము నుండి దిగి వచ్చినటువంటి జీవాహారము నేనే, నన్ను భుజించిన వాడు మరి ఎన్నడూ కూడా మరణము చూడడు అని యేసు ప్రభు వారు చెప్తూ ఉన్నారు. కాబట్టి పరలోకము నుంచి దిగి వచ్చినటువంటి మన్నా, పరలోకము నుండి దిగి వచ్చినటువంటి జీవాహారము ఎవరు అని చెప్పి చూసినట్లయితే ఇది యేసుక్రీస్తు వారికి సాదృశ్యముగా ఉన్నట్లుగా మనము చూడగలుగుతూ ఉన్నాము. యోహాను సువార్త 6వ అధ్యాయము 51వ వచనములో ఇలాగ రాయబడింది, పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే, ఎవడైనను ఈ ఆహారము భుజించితే వాడెల్లప్పుడూను జీవించును అని రాయబడి ఉంది. కాబట్టి మన్నా కలిగినటువంటి బంగారు పాత్ర ఎవరికి సాదృశ్యం అంటే ఇది యేసు ప్రభు వారికి సాదృశ్యముగా మనం గమనించగలుగుతూ ఉన్నాం. ఆజ్ఞలు కలిగినటువంటి రాతి పలకలు తండ్రి అయిన దేవునికి సాదృశ్యం. రెండవదిగా మన్నా కలిగినటువంటి బంగారు పాత్ర చూసినట్లయితే యేసు ప్రభు వారికి సాదృశ్యం. మూడవదిగా చూసినట్లయితే అహరోను చిగురించు కర్ర. దీని గురించి చెప్పాలంటే చాలా వివరణ చెప్పాలి, కానీ క్లుప్తముగా నేర్చుకుందాం. నా ప్రియమైనటువంటి దేవుని వారలారా, దేవుడు ఇశ్రాయేలీల గోత్రాలన్నిటిలో నుంచి 12 గోత్రాల్లో నుంచి ఒక్కొక్క గోత్రంలో నుంచి ఒక్కొక్క కర్రను తీసుకుని వచ్చినప్పుడు 12 గోత్రాలలో నుంచి ఆ యొక్క కర్ర మీద, ప్రతి కర్ర మీద ఆ యొక్క గోత్రము యొక్క గోత్రకర్త వారి పేర్లు దాని మీద లిఖించారు. ఆ గోత్రానికి మూల పురుషుడు ఎవరైతే ఉన్నారో ఆ మూల పురుషుడి యొక్క పేరుని ఆ కర్రల మీద రాసి ఉంచారు. అయితే దేవుడు మోషేతో చెప్తూ ఉన్నారు. ఏమని చెప్తూ ఉన్నారంటే, మోషే, లేవి గోత్రానికి సంబంధించినటువంటి కర్ర మీద మాత్రం ఎవరి పేరు రాయాలంటే అహరోను పేరు రాయమన్నారు. నేను ఎవరిని ఏర్పరచుకున్నానో తెలియచేస్తాను. నేను అందరినీ ఏర్పాటు చేసుకోలేదు. నేను ఎవరిని ఎంపిక చేసుకున్నానో అది కూడా మీకు తెలియచేస్తాను. నేను ఎవరిని ఎంపిక చేసుకున్నానో తెలియచేస్తా. నీవు ఇదిగో 12 గోత్రాల నుంచి 12 కర్రలను తీసుకొని రమ్మని చెప్పినప్పుడు ఒక్కొక్క గోత్రం నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్క కర్ర తీసుకొచ్చారు. 12 గోత్రాల వాళ్ళు 12 కర్రలు తీసుకొచ్చి 12 కర్రలని తీసుకుని వెళ్ళి చూసినట్లయితే ఎక్కడ ఉంచారు అంటే దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి స్థలములో ఉంచారు, దేవుని మందిరములో ఉంచారు. ఎవరి దారిన వారు మరలా ఇళ్లకు వెళ్ళిపోయారు. ఉదయకాల సమయమందున మోషే మందిరములోనికి ప్రవేశిస్తూ ఉన్నటువంటి సమయంలో గమనించినట్లయితే ఈ 12 కర్రల్లో ఒక కర్ర చిగురించింది. లేవి గోత్రము నుంచి అహరోను పేరు రాయబడినటువంటి కర్ర ఏదైతే ఉందో ఆ కర్ర చిగురించింది, పువ్వులు పూసింది, దానికి బాదము కాయలు కూడా కాసినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. నా ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఇది చూసినట్లయితే రాత్రికి రాత్రే, రాత్రికి రాత్రే ఒక ఎండిపోయిన కర్ర, ఎండిపోయినటువంటి కర్ర, దేవుని చేత ఎంపిక చేయబడినటువంటి కర్ర ఏదైతే ఉందో అది రాత్రికి రాత్రే చిగురించింది, రాత్రికి రాత్రే పువ్వులు వేసింది, రాత్రికి రాత్రే దానికి బాదము కాయలు వచ్చినట్లుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. దేవుడు ఎంపిక చేసుకుంటే, దేవుడు ఎవరినైతే ఎన్నిక చేసుకుంటాడో వారిని రాత్రికి రాత్రే ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంచగలిగినటువంటి దేవుడు. నీవు నమ్మినట్లయితే దేవుడు నీ జీవితంలో కూడా కార్యము చేస్తాడు.
ఇది ఎలా సాధ్యమైంది? ఒక కర్ర రాత్రికి రాత్రే ఎలాగ పూలు పూసింది, ఎలాగ కాయలు కాసింది అని చెప్పి మనము గమనించినట్లయితే దేవుని వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ చేతనే ఈ కార్యము జరుగును అని చెబుతూ ఉన్నారు. శక్తి చేత కాదు, బలం చేత కాదు, ఎవ్వరి వల్ల కూడా కాదు, కానీ దేవుని ఆత్మ చేత సమస్తమైనటువంటి కార్యాలు జరుగుతాయి. నా ప్రియమైనటువంటి దేవుని వార్లారా, యెహెజ్కేలుతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నరపుత్రుడా నీవు లేచి చక్కగా నిలవబడు, నేను నీతో మాట్లాడతానని చెప్పినప్పుడు చక్కగా లేచి నిలబడ్డాడు. యెహెజ్కేలును తీసుకువెళ్ళి దేవుడు ఒక లోయలో నిలబెట్టాడు. లోయ నిండా కనిపిస్తున్నాయి. ఏం కనిపిస్తున్నాయి? ఎండిపోయిన ఎముకలు కనిపిస్తున్నాయి. ప్రభు అడుగుతున్నాడు, వీటికి ఏమైనా జీవం ఉందా, ప్రాణం ఉందా అని అడిగినప్పుడు ప్రభువా అది నీకే తెలియను అని చెప్పాడు. నా ప్రియమైనటువంటి దేవుని వారులారా, గమనించినట్లయితే దేవుని నామాన్ని బట్టి ఉచ్చారణ చేస్తున్నప్పుడు ప్రభువు యెహోవా సెలవిస్తూ ఉన్నాడు అని చెప్పినప్పుడు ఎండిపోయిన ఎముకలన్నీ కూడా ఎలా మారిపోయినాయి అంటే లెక్కింపజాలనంత సైన్య సమూహముగా మారిపోయినాయి. ఇది దేవుని కార్యం, ఇది దేవుని ఆత్మ కార్యం. మందిరములో ఉంచబడినటువంటి 12 కర్రల్లో ఒక కర్ర రాత్రికి రాత్రే చిగురించి ఫలించినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. ఇది ఏ కర్ర అంటే అహరోను చిగురించిన కర్ర ఇది. ఈ మూడు వస్తువులు కూడా మందసములో ఉంచబడిన ఈ అహరోను చిగురించు కర్ర దేనికి సాదృశ్యం అంటే పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యం. మందసములో మూడు వస్తువులు ఉన్నాయి. ఒకటి ఆజ్ఞలు కలిగినటువంటి రాతి పలకలు, ఇది తండ్రి అయిన దేవునికి సాదృశ్యం. రెండవదిగా చూసినట్లయితే మన్నా కలిగినటువంటి బంగారు పాత్ర, ఇది యేసు ప్రభు వారికి సాదృశ్యం. మూడవదిగా చూసినట్లయితే అహరోను చిగురించు కర్ర, ఇది పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యముగా ఉంది. నా ప్రియమైనటువంటి దేవుని వార్లారా, మందసములో ఉంచబడినటువంటి మూడు వస్తువులు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యం. ఈ మూడు వస్తువులు ఒకటే పెట్టెలో ఉన్నాయి అంటే దాని అర్థము ఏమిటి అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు ఒక్కరిగా ఉన్నారు అని చెప్పి తెలియచేయటమే దేవుని ఉద్దేశం. అందుకే ఈ మూడు మందసపు పెట్టెలో ఉంచబడిన. ఈ మందసపు పెట్టె ఎక్కడ ఉంచబడింది అంటే పరిశుద్ధ స్థలములో, అతి పరిశుద్ధ స్థలములో, దేవుడు మాత్రమే నివసించేటటువంటి అతి పరిశుద్ధ స్థలములో ఈ మూడు వస్తువులు ఉంచబడిన. అంటే దాని అర్థం ఏమిటి అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు ఒక్కరిగా ఉన్నారు అని తెలియచెప్పడమే దేవుని ఉద్దేశం.